Hi friends, welcome to my channel. ఇవాళ గుత్తి వంకాయ కర్రీ చూసేద్దామండి. ఇదిగోండి, గుత్తి వంకాయ కర్రీ కోసం ముందుగానే బౌల్ పెట్టి కొద్దిగా వేరుశనగలు వేసి వేయించుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, వెల్లుల్లి కొన్ని, ఒక ఆనియన్, ఒక టమాటో చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకోవాలి. కొద్దిగా చెక్క, కొద్దిగా లవంగా, కొన్ని గసగసాలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, కొద్దిగా ధనియాల పొడి, ఒక రెబ్బ చింతరెబ్బండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. టమాటాలు ఆనియన్లో ఉంటుంది కాబట్టి మనకైతే వాటర్ సరిపోతుంది. వంకాయలు అయితే ముందుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తొడిమెలు చాలా పెట్టుకోకుండా కొద్దిగానే పెట్టుకొని తొడిమెలు కట్ చేసేసి నాలుగు పక్షాలుగా వంకాయ కట్ చేసి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వంకాయలను వేస్తే మనకైతే నసురు వాసన రాకుండా నల్లగా కాకుండా బాగుంటాయండి వంకాయలు. ముందుగానే పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే వంకాయలో స్టఫ్ చేసేయాలి. చేసేసి అన్నీ కూడా పక్కన పెట్టుకొని ఒక నిమిషం అలాగే పెట్టి మసాలా అంతా బాగా పడుతుంది వంకాయకు. అంతేనండి. ఇంకా మరి ప్రాసెస్ చూద్దామండి. బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. వంకాయ అంతా వేగాలి కదా. ఆయిల్ వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసి వేయించాలండి. వేయిన తర్వాత ఈ వంకాయలన్నీ కూడా మనము ముందే తయారు చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇందులోనే వేసి బాగా వేయించాలండి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉన్నంత వరకు వేయించాలి. కలర్ వస్తాయండి బాగా వంకాయలు కూడా. కలర్ మారేంత వరకు వేయించండి. ముందుగా కొట్టుకున్న మిక్సీలో ఇంకా కొద్ది మిశ్రమం మిగిలి ఉంటుంది కదండి, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసి బాగా వేయించండి. ఆయిల్ పైకి తేలుతున్నంత వరకు వేయించాలండి. మనకైతే త్వరగా అయిపోతాయి. కూర అయితే కొద్దిగా ఒక్క నిమిషంలోనే అయిపోతుంది. మరి వాటర్ వేసిన తర్వాత ఇప్పుడే బాగా వేయించాలండి. మసాలా అంతా కూడా వంకాయకు బాగా పడుతుంది. అంతేనండి. ఆ మసాలా కూడా వేగిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసేసి మూత పెట్టేసి ఉప్పు కారం చూసుకోండి. కొద్దిగా తక్కువ ఎక్కువ చూసుకొని వేసేసి మూత అయితే పెట్టండి. మరో కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉడికించండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి గుత్తి వంకాయ కర్రీ. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో గుత్తి వంకాయ కర్రీ. సూపర్ టేస్ట్గా ఉందండి. అంతేనండి, ఉంటామండి.